హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈరోజు చాలా రోజులు వీడియోస్ కూడా పెట్టట్లేదు, ఎందుకు పెట్టలేదు ఏంటి. అలాగే శనివారం కాబట్టి కాస్త స్పెషల్ పూజ అయితే చేసుకున్నాను. స్వామికి ముడుపు అయితే కట్టాను. ఇవన్నీ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకు కట్టాను ఏంటి అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే వ్లాగ్లోకి ఎంటర్ అయిపోతాం. ఎందుకు స్వామికి ముడుపు కట్టానంటే చాలా రోజుల నుంచి మేము అస్సలు తిరుపతి వెళ్ళట్లేదు. అంటే ఎందుకో తెలియదు, ఈసారి కొంచెం అవ్వట్లేదు అనమాట. నాకైతే పాపకు అవ్వట్లేదు, సమ్ రీజన్స్ వల్ల అస్సలు అవ్వట్లేదు. కనీసం ఇయర్కి ఒక 2-3 టైమ్స్ అయినా ఖచ్చితంగా స్వామిని దర్శించుకునే వాళ్ళం. కానీ ఈసారి అస్సలు దర్శనాలు అవ్వలేదు. దానికి తోడు ఇతను కూడా ఏంటంటే తిరుపతి వెళ్తే కాస్త పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ రిలీఫ్గా ఉంటుంది అని చెప్పేసి అయితే తిరుపతి అయితే మేము వెళ్తూ ఉంటాము. తిరుపతి వెళ్తే ఏంటంటే కనీసం ఒక 2 మంత్స్ ముందు మేము అన్నీ ప్లాన్ చేసుకుంటాం. ఎలా అంటే రోజుకి ఇంత డబ్బులు ఎంతో కొంత 500 అని ఏం చెప్పను, ఒక 100 రూపాయలు 50 రూపాయలు ఎంతో కొంత పక్కనైతే పెట్టుకుంటాం అనమాట. అంటే స్వామి ఉండిలో వేయడానికని కాదు, అంటే ప్లాన్ చేసుకుంటాం. అప్పటికి కనీసం ఒక 3000 2000 అనే చేతిలోంది పడకుండా ఉండేటట్టు మేము ప్లాన్ చేసుకొని తిరుపతి అయితే వెళ్తాము. అంటే ఒక 2 నెలల ముందు చేసుకుంటాం కదా. స్వామికి ప్రతిరోజు నేను స్వామికి ఉండిలో డబ్బులు ఒక 5 రూపాయలు ఎంతో వేస్తాను. కానీ సపరేట్గా తిరుపతి మేము దర్శనాలు కట్టించుకునేటప్పటి నుంచి, రిజర్వేషన్ చేసినప్పటి నుంచి ఎంతో కొంత అలా సైడ్ చేస్తూ ఉంటాము. అప్పటికి మాకు బర్డెన్ అవ్వకుండా స్వామి దర్శనం ఈజీగా అంటే ఎక్కువగా డబ్బులు కోసం అంటే వెతుక్కోకుండా సింపుల్గా దర్శనం అయిపోతుంది అని చెప్పి, అంటే ఖర్చులు కలిసి వస్తాయని చెప్పేసి అలా దాచుకొని మేమైతే తిరుపతి వెళ్తాము. కానీ ఈసారి దాచుకునే టైం కూడా లేదనమాట. ఎందుకంటే సడన్గా ఇతను అనుకోకుండా రిజర్వేషన్ అనేది చేసేసారు. కానీ ఎప్పుడు తిరుమలకి వెళ్తాము, కాకపోతే ఈసారి తిరుమలకి కూడా వెళ్ళట్లేదు, వేరే ఏదో ట్రైన్ కంట రిజర్వేషన్ చేశారు. సడన్గా అనుకోవడం వల్ల ఇంకా మాకు కూడా అన్నీ కలిసి రావాలి, అప్పటికప్పుడు అనుకోవాలంటే అన్నీ మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి అన్నీ వెతుక్కొని వెళ్ళాలి. కాబట్టి నేను ఎందుకు ఎప్పుడు కూడా తిరుపతి వెళ్ళేటప్పుడు ఒక 3 నెలలు ఇలా టైం ఉంటుంది కదా, అప్పుడు స్వామికి అయితే ఒక రిజర్వేషన్ చేసిన తర్వాత వెంటనే ఏ శనివారం అయితే పడుతుందో ఆ శనివారం నేను స్వామికి ముడుపు కట్టుకుంటాను. స్వామికి ఇలా పూజ చేసుకొని ముడుపు అయితే కట్టి మేమైతే తిరుపతి వెళ్తాము. కానీ ఈసారి అనుకోకుండా సడన్గా ఎలా అంటే కనీసం దర్శనాలు లేవు, రిజర్వేషన్ కన్ఫర్మ్ లేదు, ఏ దానికి ఏటి లేకుండా తీసేశారు ఇతను. అంటే ఇంకా డిస్కషన్ మాతో ఎక్కువ పెట్టుకోకుండా అతనంతా అతనే ఆలోచించి తీసేయడం వల్ల ఇంకా ఏవి కూడా ఆటోమేటిక్గా ఉన్నాయన్నమాట. కానీ ఎప్పుడు కూడా స్వామి దర్శనానికి వెళ్తే పలాంది మాకు మైనస్ అయ్యింది, ఇలా డిసప్పాయింట్లు వచ్చామని ఏ రోజు లేదు. మేము ఎంత కష్టపడి అయితే వెళ్తామో స్వామి దర్శనం కూడా అంతే చక్కగా అవుతుంది. అంత పీస్ఫుల్గా వెళ్ళి కూడా హ్యాపీగా వస్తాం అనమాట. ఏ రోజు కూడా ఇలా అయ్యింది, ఇలాగా వెళ్ళడం వల్ల ఇలా జరిగిందని ఏ రోజు నాకు తెలిసి, నాకు 14 సంవత్సరాల నుంచి తిరుపతి వెళ్తూ వస్తున్నాము, ఏ రోజు అలా డిసప్పాయింట్ అనేది అవ్వలేదు. కాకపోతే అలా అవ్వకపోవడానికి మెయిన్ స్వామి దయ, దానికి తోడు ఏంటంటే మాకు అన్నీ పర్ఫెక్ట్గా ప్లాన్గా ఉండేదన్నమాట. ఒక 3 మంత్స్ ముందు 2 మంత్స్ ముందు మేము రిజర్వేషన్ చేసుకోవడం వల్ల అలా ప్లాన్గా ఉండేది. ఈసారి చెప్తున్నాను కదా, అనుకోకుండా వెంటనే ఇతను రిజర్వేషన్ చేసేయడం వల్ల కొంచెం అటు ఇటుగా ఉంది. అందుకనే నేనైతే స్వామికి ఇంకా వెంటనే ఏ శనివారం అయితే నాకు వీలైందో వెంటనే ఆ శనివారం స్వామికి ఇలా పూజ చేసుకొని ముడుపు అయితే కట్టుకున్నాను. కాకపోతే ముడుపు కడితే ప్రత్యేకించి పూజ చెయ్యాలా సంధ్యానికి మీకు డౌట్ రావచ్చు. అదేం లేదండి. ముడుపు ఏంటంటే మనం ఇంట్లో మామూలుగా పూజ అది చేసేసి ముడుపు మామూలుగా కట్టుకొని స్వామి దగ్గర పెట్టుకోవచ్చు. కాకపోతే మా దేవుడి గుడిలో అంత ప్లేస్ ఉండదు అనమాట, అస్సలు ప్లేస్ ఉండదు. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. అందుకని నేను స్వామికి సపరేట్గా కింద మా దేవుడు వాళ్ళ కింద కాస్త నీట్గా చేసేసుకొని అక్కడ స్వామికి అయితే ప్రత్యేకించి మనకి ఏదైతే ముడుపు కడతామో అదే క్లాత్లో స్వామికి కూర్చోబెట్టేసి అష్టోత్తరం గోవిందనామాలు చదువుకుంటూ చలిమిడి దీపాలతో పెట్టే పూజ అయితే చేశాను. ఏదో ఒక స్వీట్ చేస్తాను ముడుపు కట్టేటప్పుడు, స్వీటో పులిహోరో. కాకపోతే ఈరోజు కొంచెం టైం కూడా నాకు లేదని చెప్పేసి పిల్లలు లంచ్ బాక్స్ అదే ప్రిపేర్ చేసి, అంటే స్వామికి ఫస్ట్ ప్రసాదం కింద చేసి ఆ తర్వాత లంచ్ బాక్స్ పెట్టానులేండి, ముందు అటు ఇటు కాదు. వాళ్ళకైతే పులిహోర స్వామికి ప్రసాదం పెట్టేసి పాలు, వడపప్పు, చలిమిడి, రాంబలం పండు ఉండేది. అంటే ఒక 2 years నుంచి అది ఇంటికి తినాలని ఉంది, తిండి తిండి అంటే తేలేదన్నమాట. సడన్గా అతను తెచ్చేసరికి ఎలాగో ఫస్ట్ టైం తెచ్చారు కదా అని చెప్పేసి రాంబలం పండు, అరటిపండు పెట్టి స్వామికి అయితే ఇలా పూజ అయితే చేసుకొని ముడుపు అయితే కట్టుకున్నాను. ఈ ముడుపు ఏంటంటే నేను ప్రతిరోజు దాచుకున్న డబ్బులు అంటే 5 రూపీస్ ఇలా దేవుడు ఉండిలు వేస్తాం కదా, తిరుపతి మేము వెళ్ళినప్పుడు ఎంతైతే నేను ఉంటుందో ఆ డబ్బాతో అలాగా స్వామికి అయితే, అంటే డబ్బా కాదు, అలా ఎంత ఉంటే అంత వేసేస్తాము. అలాగే ఈసారి కూడా నేను అది కూడా మీకు చూపిస్తాను, ఎలాగా తీసుకెళ్తాను ఏంటనేది కూడా. ఫస్ట్ అయితే ముడుపు అంటే మీకు అందరికీ తెలుసు, ఒక వైట్ క్లాత్ తీసుకొని పసుపుతో క్లీన్ శుభ్రంగా రాసేసి నీళ్ళలో ఆరబెట్టేసి, నేను ముడుపు ఎలా కడతానంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, కాస్త పచ్చి కర్పూరం, 7 మూడులు అంటే 7 కొండలు కదండి, 7 మూడులు 21, దేనికైనా 3తో స్టార్ట్ చేస్తాను కాబట్టి 7 మూడులు 21 అని చెప్పేసి స్వామికి అయితే ముడుపు కట్టుకొని, అంటే ఎక్కువ టైం లేదు కాబట్టి పువ్వు వేసాను. ఎక్కువ రోజులైతే పువ్వు అస్సలు వేయను అనమాట, ఎందుకంటే పాడైపోద్ది అని చెప్పేసి ఇలా ముడుపు అయితే కట్టేసి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టుకుని స్వామికి అయితే తండ్రి ఇలా ముడుపు కట్టుకున్నాను. ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఎప్పుడు కొంటే ఈ మధ్య తిరుపతిలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తున్నాయి మాకైతే, ఎప్పుడు చెప్తున్న స్వామి దయ వల్ల మాకు ఎప్పుడు రాలేదు. ఈసారి కూడా ఎటువంటి డిస్కషన్ కానీ ఏమీ లేకుండా హెల్త్ పరంగా కానీ, అంటే మా వాడికి కొంచెం ఎక్కడికైనా వెళ్తే కొంచెం వాడికి చేంజ్ అవుతూ ఉంటుంది, ఆడి వల్ల కానీ ఏ ప్రాబ్లం రాకుండా స్వామిని దర్శనం అయిపోయి ఇంటికి క్షేమంగా రావాలని కోరుకుంటూ ముడుపు అయితే కడుతున్నాను అనమాట. స్వామి ఇగోండి మీ ముడుపు మీకు కంపల్సరిగా నేను తీసుకొచ్చి ఇస్తాను, నేను అనుకున్న పని నెరవేర్చండి అని కూడా ముడుపు కడతాను. అంటే వస్తున్నామనే కాదు, మనకి ఏ కోరుకున్నా కూడా స్వామికి ఇలా ముడుపు కడితే జరుగుతుందని నమ్మకం. అలా అని చెప్పేసి కొండ మీద పెద్ద పెద్దవేమీ కోరుకోకూడదండి. మనకి ఏదైతే వీలవుతుందో ఏదైతే అవుతుందో అదే మనం కోరుకోవాలన్నమాట తప్ప పెద్ద పెద్దగా కోరి జరగలేదని ఎప్పుడు ఫీల్ అవ్వకూడదు. చిన్న అంటే మనం మనం ఎలా అంటే దేవుడికి ఎంత ఇచ్చినా కూడా మనం సంతృప్తి పడము. అలాగే భగవంతుడు కూడా మనకు అన్నీ ఇచ్చిస్తే అతనికి అసలు గుర్తే రాడు మనకి. అంటే అన్నీ ఇచ్చేసారు కదా ఇంకా మనకి ఏం లోటు అని లెక్కలో కూడా మనకు గుర్తుండదు. అందుకే చిన్న చిన్న లోటుపాట్లు అనేది వస్తూ ఉంటాయి. అంటే ఈ రోజుకైతే చాలా పెద్ద పెద్దగా అనేసాను. అంటే నేను ఎలా అయితే పూజ చేసుకున్నానో అలా పెద్ద పెద్దగా చెప్పాను. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే లంచ్ బాక్స్లో పులిహోర అయితే వేసేసి వాళ్ళిద్దరికీ లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చేసిన తర్వాత ఇంకా సడన్గా మనది ఏదైనా సడన్ పత్యాపారం కాబట్టి తిరుపతి అనుకున్న వెంటనే నేను కాటన్ మెటీరియల్స్ తెచ్చుకున్నాను. అవి అయితే స్టిచ్ చేసేసి ఇంకా అది కుట్టుకోవాలి. అలాగే పిల్లలు ఎప్పటి నుంచి అడుగుతున్నారు అని చెప్పేసి నాన్న కూడా వచ్చారని చెప్పేసి గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేశాను. సండే చాలా స్పెషల్స్ ఉన్నాయి, కాకపోతే పూజ రోజు అవన్నీ చూపించడం నాకు ఇష్టం లేదు. పూజ వ్లాగ్లో అదంతా చూపించడం నాకు నచ్చక జస్ట్ స్వీట్ అయితే చూపించాను. రేపు మా తిరుపతి ప్రయాణం అంటే ఇది సండేది, సాటర్డేది సండేది కలిపి బ్లాగ్ అనమాట. కాకపోతే నాన్ వెజ్ వండానని అదేం మీకు చూపించట్లేదు. ఇంకా నాన్న వచ్చారని స్వీట్ అయితే ఇలా చేశాను. అవన్నీ చూపించడం ఇష్టం లేక చూపించలేదు అదంతా కూడా. ఇంకా నాన్న కూడా వచ్చారు, పిల్లలు కూడా ఉన్నారు. నాన్నకి కంపల్సరీగా మాకేంటంటే నైట్ టిఫిన్ తిన్న తర్వాత అయినా భోజనం చేసిన తర్వాత కంపల్సరీగా స్వీట్ అయితే కావాలి. సరే ఇంక ఇది ఎలాగో బాగుంటుంది కదా గులాబ్ జామ్స్ అయితే చేశాను అనమాట. అయితే రేపు మా తిరుపతి ప్రయాణం ఎలా అవుతుంది, ఏంటి, ఎలా బయలుదేరుతాం, అలాగే ఎలా ఫుడ్ ప్యాక్ చేసుకున్నాం, ఇవన్నీ కూడా వీలైనంత వరకు నేను మా ఎప్పుడప్పుడు అప్డేట్స్ వీడియోస్ మీకు పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇన్ కేస్ ఏదైనా డిస్టర్బెన్స్ వల్ల అటు ఇటు అయితే కంపల్సరీగా తిరుపతి నుండి వచ్చిన వెంటనే నా డైలీ వ్లాగ్స్ అనేది రొటీన్గా అవుతూనే ఉంటాయి. ఇదన్నమాట ఈరోజు తిరుపతి కోసం అని చెప్పి స్వామికి అయితే ఇలా ముడుపు కట్టని. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.